ప్రపంచ రక్తదానం దినోత్సవాన్ని పురస్కరించుకుని తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో బ్లడ్ బ్యాంక్ కార్యాలయంలో సత్యం శివం సుందరం సామాజిక సేవా సంస్థ సభ్యులు రక్తదానం చేశారు. వీరికి blood bank medical officer doctor Radhadevi కృతజ్ఞతలు తెలిపారు. రక్తదానం పట్ల యువత అవగాహన కల్పించుకుని రక్తదానం చేయాలని సత్యం శివం సుందరం సామాజిక సేవా సంస్థ నిర్వాహకులు Tanneeru Sivasankar అన్నారు. ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని తెనాలి ప్రభుత్వ వైద్యశాలలోని బ్లడ్ బ్యాంకు కార్యాలయంలో రక్తదానం చేశారు. రక్తదానం చేయడం ద్వారా తోటి వారిని కాపాడిన వారు అవుతారని ఆయన అన్నారు. మెడికల్ ఆఫీసర్ రాధాదేవి మాట్లాడుతూ ఒకరు రక్తదానం చేయడం ద్వారా ముగ్గురి ప్రాణాలు కాపాడవచ్చని ఆమె తెలిపారు. యువకులైన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన మాలేపాటి హేమకుమార్, షేక్ షఫీ, అన్నం రవి, నాగమోతు నారాయణ, లోకేష్లను సత్కరించి సర్టిఫికెట్లు అందించారు. ఇదే సమయంలో కుమార్ పంప్ సంస్థకు చెందిన మద్దిశెట్టి బాపనయ్య, రమాదేవి, శ్యామల, శ్రీను ఉద్యోగులు కూడా రక్తదానం చేశారు.
ప్రపంచ రక్తదాత దినోత్సవం సందర్భంగా Tenali blood bank medical officer G Radhabai గారి ఆధ్వర్యంలో మా సత్యం శివసుందరం సేవా సేవా కేంద్రం పర్యవేక్షణలో ఈరోజు రక్తదాన స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రక్తదానం చేయడానికి విచ్చేసినటువంటి స్వచ్ఛంద రక్తదాతలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ రక్తం కొరత అనేది బాగా ఎక్కువగా ఉంది. ఈ సందర్భంలో యువత అందరూ కూడా మనకి అవగాహన కల్పించుకొని రక్తదానానికి ముందు రావాలి. ఆ యువత ముందుకు వచ్చిన రోజే ఈ రక్తం యొక్క కొరత తీరుతుంది. దాని ద్వారా ఎంతోమందికి రోడ్డు ప్రమాదాల్లో కానివ్వండి, గర్భిణీ స్త్రీలకు కానివ్వండి, ఇంకో రకమైనటువంటి కార్యక్రమాల్లో రక్తం లేకుండా ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. అటువంటి ప్రాణాలు పోయే పరిస్థితిని మనం కాపాడటానికి మనం రక్తదానం చేయటం ఒకటే దారి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా చేసే విజ్ఞప్తి, రక్తదానం చేయండి, రక్తదానానికి ముందుకు రండి, రక్తదానాన్ని ప్రోత్సహించండి. రక్తదానంలో రక్తదాన మహాయజ్ఞంలో మీ అందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి.
అందరికీ నమస్కారం అండి. నేను blood bank medical officer doctor రాధానండి, తెనాలి hospital. ఇక్కడ ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరంలో సత్యం శివం సుందరం సామాజిక సేవా కార్యక్రమం వాళ్ళు ముందుకొచ్చి మన దగ్గర మనకు బ్లడ్ ఇచ్చారు. ఒక బ్లడ్ యూనిట్ ఇవ్వడం వల్ల ముగ్గురు పేషెంట్లకు మనము ప్రాణం కాపాడినట్టు ఉంటుంది. ఈ బ్లడ్ మనము సర్జరీస్ జరగాలన్నా క్యాన్సర్ పేషెంట్లకి, మన తలసీమియా పేషెంట్లకి, హీమోఫీలియా పేషెంట్లకు, ఇంకా ప్రెగ్నెంట్కి మెయిన్ ఇంపార్టెంట్. సర్జరీస్ జరిగేటప్పుడు బ్లడ్ కొరత వస్తుంది, వాళ్ళందరికీ మేము వినియోగిస్తాము. బ్లడ్ ఇచ్చినందుకు ఫ్రీగా మన హాస్పిటల్లో హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ హెచ్బి హెచ్బి పర్సంటేజ్ అన్నీ చూసి తర్వాత స్క్రీనింగ్ చేసి టెంపరేచర్ మెయింటైన్ చేసుకుంటూ మనము ఇక్కడ ఫ్రీగా హాస్పిటల్లో చేస్తామండి. అందరూ ముందుకొచ్చి రక్తదానం చేయాలని మీడియా తరఫున.